కానీ రాముడు సుగ్రీవుడు అనుకునేటువంటి వాడు కాదు. ఇంకో విషయం మనం చేస్తాం మీకు. హనుమంతుల వారు ఎక్కడ ఉంటే అక్కడ భయానికి తావులేదు. ఇది మనందరికీ తెలిసిన సత్యం. ఈనాటికి కూడా ఒక ఆంజనేయ స్వామి బిళ్ళ మెళ్ళో కట్టుకుంటే, అంటే పూర్వకాలంలో రాగితో ఇత్తడితో చేసేవాళ్ళండి, మా అందరి మెళ్ళల్లో కట్టేవాళ్ళు ఆంజనేయ స్వామి బిళ్ళ. లేదు ఇప్పుడు వెండి బిళ్ళ కట్టుకుంటున్నారు. బంగారం బిళ్ళ కట్టుకున్న దగ్గర నుంచి దాని మీద దృష్టి ఉంటుంది. తల్లికి వీడు తెస్తాడో తేడో, ఎవరన్నా లాక్కెళ్తారో, ఇదే గోల, ఇంకేం ఉండదండి. ఏమండి, ఎదురుకుండా హనుమంతుల వారి యొక్క చిత్రపటం ఉంటుందండి, పెద్ద చిత్రపటం. వీడు భయపడుతూ ఉంటే అమ్మ వచ్చి చెబుతుంది, నిజంగా చెబుతున్నానండి, ఈనాడు చెప్పటం లేదు, చాలా చోట్ల నిలబట్టం లేదు. దానికి కారణం యూత్ కాదు, పిల్లలు కాదు, మనమే కారణం. మనమే. వాళ్ళని అనకూడదు, వాళ్ళకి చెప్పొద్దని చెప్పారండి. నేను ఒకే ప్రశ్న సూటిగా వేస్తున్నాను. సంస్కృతం పోయింది, తెలుగు పోయింది, ఇంకా ఏవో పోయినాయి, అన్నీ పోతున్నాయి అని మనం చాలా వాపోతున్నామే, బాధపడుతున్నామే. ఇవి పోవడానికి పిల్లలు కారణమా, మనం కారణమా? మనమే కారణం. మనమే వెళ్ళి వాళ్ళని చేరుస్తున్నాం మీడియాలలో, స్కూళ్లల్లో, మనమే వెళ్ళి ట్యూషన్లు పెడుతున్నాం. మరి ఆ విద్యలోకి వెళ్ళిన తర్వాత ఆ సంప్రదాయంలోకి వెళ్ళాక వాడు ఈ సంప్రదాయానికి రమ్మంటే రాలేడు. కానీ అక్కడక్కడక్కడ వెయ్యికి ఒక్కడన్న దాన్ని అంగీకరించకుండా మన వైపు వస్తున్నారంటే వాళ్ళని మెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇది ఉన్నటువంటి యథార్థమైనటువంటి సత్యమైనటువంటి అంశం. ఏమిటి అంటే, రామచంద్ర భగవానుణ్ణి చూసి పులకించిపోతున్నటువంటి హనుమకు తన ధ్యానంలో ఉన్న మూర్తి సాకారంగా కనబడ్డాడు. ఈయనకేమో భయంగా కనబడ్డాడు, భయపెట్టేవాడుగా కనబడ్డాడు. కారణం మనోభావాలు. మరి ఎందుకంటే సుగ్రీవుడికి భయము అంటే, పక్కన హనుమ ఉన్న హనుమతత్వం సుగ్రీవుడికి తెలియదు. ఒక విగ్రహాన్ని చూసో, ఒక పటాన్ని చూసో, ఒక బెళ్ళను చూసో కళ్ళగద్దుకుని నా దగ్గర ఆంజనేయ స్వామి ఉన్నాడు, నాకేమిటి భయం అనే ధైర్యాన్ని మనం పొందుతూ ఉంటే, సాక్షాత్తుగా హనుమే పక్కనుంటే ఆయనకు భయం ఏమిటండి? సుగ్రీవుడికి ఎందుకు భయపడ్డాడు అంటే ఒక్కటే, ఆ తత్వం పూర్తిగా తెలియదు. మొదట తెలుసుకున్నవాడెవరు? రామచంద్రుడు చెప్పాడు భాగవతోత్తముడికి. చివరికి తెలుసుకున్నది ఎవరు? వానర వీరులందరూ. మీరు ఒకటి గమనిస్తే ఇక్కడ కూడా తత్వం చెప్పిన వాణ్ణి ఆచార్యుడు అంటారండి. జాంబవంతుడు కూడా ఆచార్యుడే. ఎందుకని? ఆచార్య లక్షణం ఏమిటి? నిగూఢమైన తత్వాన్ని మనకు బహిర్గతం చేయటం. హనుమ తత్వాన్ని బహిర్గతం చేశారు, హనుమంతుణ్ణి ప్రేరేపించాడు. అందువల్ల ససూర్యాయ నీ గురువు కాబట్టి నమస్కారం చేశావు కదా అంటే అది కాదండి, నాకు సర్వస్వం రామచంద్రుడు. రాముడు పుట్టింది ఏ వంశంలో?
రాముడు పుట్టింది సూర్యవంశంలో. ఆ వంశానికి అధిష్టాన దైవం ఎవరు? సూర్య భగవానుడు. రాముడు లేవంగానే ఎవరికి నమస్కారం చేస్తాడు? తన వంశ అధిష్టాన దేవత అయినటువంటి సూర్యునకు నమస్కారం చేస్తాడు. కాబట్టి సూర్యాయ, సూర్య భగవానులకు నమస్కారం చేశాను. మూడవది, లోకంలో సూర్యునకొక్కళ్ళకే ఒక అద్భుతమైనటువంటి నామం ఉందండి. ఎవడు తెలుసా అది? ప్రత్యక్ష దైవం అని. ఇంకెవరికి లేదు. మన ప్రత్యక్షంగా కనిపించేటువంటి దైవం ఎవరు అంటే ఒక్క సూర్యుడే. దయచేసి ఎవరు అనేటువంటి ప్రశ్నలు మాత్రం ఎవరిని అడక్కండి. నేను పురాణములు మెల్లిమెల్లిగా చదువుతూ ఉంటే నిజంగా దుఃఖం వస్తోంది. చదవకుండా ఉంటే హాయండి, అజ్ఞానమే సుఖం. జ్ఞానంలోకి మెల్లిమెల్లిగా వస్తున్న కొద్దీ అయ్యో ఇదే ఇదే తెలుసుకున్నానే, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందే, ఇంకా ఎంతకాలం ఉంటానో తెలియదే అనేటువంటి వేదన కలుగుతుందండి. పరిపూర్ణ అజ్ఞానం ఉంటే ఏమీ కలగదు, హాయిగా సుఖంగా ఉంటాడు వాడు. సరే, వాడు ఎడిపోతాడు, ఏ లోకము మళ్ళీ ఎట్టా పుడతాడు పక్కన పెట్టండి, ముందు ఉన్నంతకాలం సుఖంగా ఉంటాడు. కానీ జ్ఞానమును పొందుతున్న కొద్దీ పొందాల్సిన జ్ఞానం ఏమో పర్వతం అంత ఉంటుంది, పొందిన జ్ఞానం అంతేమో పరమాణు అంత ఉంటుంది. మనకేమో జ్ఞానమునందు ఇష్టం ఉంటుంది. ఇష్టం ఉన్న వేళ పొందిన దాన్ని చూసుకుంటాం, పొందాల్సిన దాన్ని చూసుకుంటాం, పొందాల్సింది పొందలేమో అని దిగులు పడుతూ ఉంటాం. అయ్యో ఇంతకాలం దీన్ని తెలుసుకోలేకపోయామే అనే దిగులు కూడా మనలో వస్తూ ఉంటుందండి. ఇవన్నీ సత్యమైనటువంటి అంశాలు. అందువల్ల సూర్యునకు ప్రతిరోజు కూడా ప్రతి మానవుడు నమస్కారం చెయ్యాలి. ఇది పూర్వకాలమునందు పెద్దలు చేస్తూ ఉంటే పిల్లలు చేసేవాళ్ళు. ముందు పెద్దలు చేయాలి. చాణక్య నీతి శాస్త్రంలో ఒక మాట చెప్పారండి, చాలా గొప్ప మాట. ఏం చెయ్యాలి అంటే, రాజైనటువంటి వాడట, నిజంగా ఇవన్నీ కూడా అసెంబ్లీలో వాళ్ళందరూ కూడా ప్రతిజ్ఞ చేసి కూర్చోబోయే ముందే ఎమ్మెల్యేలందరికీ ఒక వారం రోజులు క్లాసులు పెట్టి చెప్పాలండి, మంత్రులైన వాళ్ళందరికీ చెప్పాలండి, తప్పదు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే ఎలా ఉండాలి దానికి చెప్పాడు. ముందు రాజు ధర్మవర్తనుడై ఉండాలి, ఫస్ట్ పాయింట్. పరిపాలకుడు, పరిపాలకుని కింద ఉంటారు మంత్రులు, వాళ్ళు ధర్మవర్తనులై ఉండాలి. దాని కింద ఉంటారు హోంశాఖ, రక్షణ శాఖ, ఆ మంత్రి ధర్మవర్తను వర్తనుడై ఉండాలి. వాళ్ళ కింద ఉంటారు ఎవరు? పోలీసులు, వాళ్ళు ధర్మవర్తనులై ఉండాలి. ప్రభుత్వం తనది, తన కింద అధికారులు ఉంటారు, వాళ్ళు ధర్మవర్తనులై ఉండాలి. వీళ్ళ సైనికులు ఉంటారు భటులు, వాళ్ళు ధర్మవర్తనులై ఉండాలి. ఇంతమంది ధర్మవర్తనులై ఉన్న తర్వాత అప్పుడు మాట్లాడు, ఓ ప్రజలారా మీరందరూ ధర్మవర్తనులై ఉండండి. అంతవరకు మాట్లాడే అర్హత ఆ అధికారికి ఆ రాజుకి లేదు. వీళ్ళందరూ ధర్మంగా ఉన్నారు, మీరెవ్వరూ ధర్మంగా లేరు. ప్రయోజనమేముంది? శూన్యం.